sv krishna reddy అనగానే యమలీల, రాజేంద్రుడు గజేంద్రుడు, వినోదం లాంటి కామెడీ సినిమాలే గుర్తొస్తాయి. కానీ మీకు తెలుసా, కె విశ్వనాథ్, బాలచందర్, బాపు గారి తర్వాత ఎక్కువగా women centric, self respect and woke philosophy సినిమాలు తీసింది ఈయనే అని. అరే, ఈ సీన్ మనోళ్ళు హాలీవుడ్లో పలానా సినిమా నుండి లేపేశారు, ఆ సీన్ ఏదో కొరియన్ సిరీస్ నుండి తస్కరించారు అని మాట్లాడుకునే మనకి 1997లో sv krishna reddy గారు తీసిన ఆహ్వానం సినిమానే 2012లో డైవర్స్ ఇన్విటేషన్ గా హాలీవుడ్లో కూడా ఆయనే రీమేక్ చేశారని మీకు తెలుసా? ఆహ్వానం సినిమా కాన్సెప్ట్ పరంగా చూస్తే అదొక యూనివర్సల్ ప్రాబ్లం లాగానే అనిపిస్తుంది. బాగా డబ్బు పిచ్చున్న కుర్రాడు ఫుల్గా బలిసిన డబ్బున్న తన బాస్ని పెళ్లి చేసుకోవడానికి తన వైఫ్ని డైవర్స్ అడిగితే ఎగ్జాక్ట్గా మన పెళ్లి ఎలా అందరి మధ్య కళ్యాణ మండపంలో జరిగిందో అదే చోట నువ్వు కట్టిన తాళిని నువ్వే తీస్తే నాకు ఓకే అని చెప్పి చివరికి తన భర్త చేస్తున్న తప్పును అతనికే తెలిసేలాగా చేస్తుంది. ఈ కాన్సెప్ట్ ఇక్కడే ఎందుకు, మెటీరియలిస్టిక్ లైఫ్ స్టైల్ కి బాగా అలవాటు పడిపోయిన వెస్టర్న్ కంట్రీస్ కి అవసరం అనుకున్నారో ఏమో, 2012లో ఆర్ఆర్ మూవీ మేకర్స్ తో ఈ మూవీని తీసి అక్కడ కూడా హిట్ కొట్టారు మామా. ఇప్పుడంటే గ్రాఫిక్స్ కోసం హాలీవుడ్ స్టూడియోస్ చుట్టూ తిరుగుతున్న మన ప్రొడక్షన్స్ గురించి పెద్ద గొప్పగా అనిపించడం లేదు, కానీ sv krishna reddy గారు ఒక తెలుగు ప్రొడక్షన్ హౌస్ తో కలిసి ఇంగ్లీష్ లో సినిమా తీసి హిట్ కొట్టారంటే నిజంగా గ్రేటే మామా. డియర్ మామాస్, మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Inkenti Mawa.